కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలకు జనవరి ఆరు వరకు అన్ని పని దినాలలో ప్రజలు దరఖాస్తు చేసుకోవచ్చునని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండల పరిధిలోని పైతర గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కేంద్రాన్ని శనివారం కలెక్టర్ రాజర్షి షా సందర్శించారు. అధికారుల పనితీరును పరిశీలించి అర్జీదారుల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంతో ఆరు గ్యారంటీలకు శ్రీకారం చుట్టిందని అన్నారు. ప్రతి ఒక్క దరఖాస్తుకు రసీదు ఇవ్వాలని, దరఖాస్తు నింపడంలో ప్రజలకు సహకరించడానికి వాలంటీర్లు అందుబాటులో ఉండాలని, దరఖాస్తుల కొరత ఏర్పడకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వచ్చే నెల ఆరవ తేదీ వరకు అన్ని పని దినాలలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో దరఖాస్తులు తీసుకోనున్నట్లు తెలిపారు. ప్రజలు అధికారులకు సహకరించి తమ దరఖాస్తులు పూర్తి వివరాలతో అందజేయాలని సూచించారు. దరఖాస్తులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, ఎవరైనా డబ్బులకు దరఖాస్తులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అప్లికేషన్స్ మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇప్పుడు మన సేఫ్ కస్టడీలో పెడతాము. సో అందుకే ఇప్పుడు మనమే మీ దగ్గర వచ్చి అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. మీరు ఎక్కడైనా మండల్ ఆఫీస్కి వెళ్ళి, లేదు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆరు తారీఖు లోపల దయచేసి అప్లికేషన్స్ ఇక్కడ ఇవ్వండి. తర్వాత ఈ చాలా మంచి మీరు అప్లికేషన్ చూసి ఉన్నారు. ఒక్క అన్ని గ్యారంటీ అంటే ఐదు గ్యారంటీకి ఒక్క కామన్ అప్లికేషనే, అంతే కదా? ఐదు గ్యారంటీకి ఒక్క కామన్ అప్లికేషనే, వేరే వేరే గ్యారంటీకి వేరే అప్లికేషన్ కూడా లేదు. అంటే ఇంత మంచి అప్లికేషన్ డిజైన్ చేయడం జరిగింది. ఇంత ఈజీగా తెలుగులో మంచి అప్లికేషన్ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా పెట్టాము. ఎవరైనా ఏమైనా డౌట్ ఉంటే ఎట్లా నింపాలి అది కూడా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అన్ని గ్యారంటీకి ఒక్క అప్లికేషన్ ఉంది కాబట్టి మీరు టైం తీసుకొని ఈ రోజు ఇవ్వండి, లేదు ఇంకా.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ సంతోష, ఎల్ఏఓ, ఎంపీటీసీ సభ్యులు Adam, deputy tahsildar Nagavardhan, M E O Neelakantham, R A Prabhakar, Transco A E Haimad Ali తదితరులు పాల్గొన్నారు.